ఇప్పటికింకా నా కాళ్ళు చేస్తున్నాయి నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి మొలకలు మెక్కి బావలు తాగి పిట్టుగా ఉండాలి స్వచ్ఛందంగా మానే చేయాలి లాగించేయాలి మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే ఆకుకూరలు మజ్జిగ పులుసులు పెస్తని నమ్మాలే చక్కర లేని దాయి చుక్కపై పక్కువ పెరగాలి చక్కెర లేని దాయి చుక్కపై మక్కువ పెరగాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి పాపం పుణ్యం జమాకాసులు చెక్ చేస్తుండాలి అరవై ఏళ్లను ఆరోగ్యంగా దాటే చెయ్యాలి డెబ్బైలను యమదర్జాగా అడుగు పెట్టాలి ఇరవై ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగాలి తెల్ల జుట్టుకు రంగులు వేస్తూ పొగరుగా బతకాలి పోయేవాడు ఏది రాదని చదివేనాడు ఏది రాదని రూడిగా నమ్మాలి పోయేనాడు ఏది రాదని నమ్మాలి ఉన్న నాడు రాజులాగా జీవించేయాలి జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే కన్న తల్లి కడుపు నింపిన చేతికి మొక్కాలి కాతిపాతులు లెక్కలు తెలిసి కాతిపాతులు లెక్కలు తెలిసి రాయాలే కాలు ఈ ఆడేటప్పుడే బాల్ తీతన్నాలే కాడేన్ని అపటి ఇంక నా కాళ్ళు పరిచేస్తున్నాయే నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి